ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా, ఆగేది లేదు ఎదురే అడ్డే.
నమస్కారం అండి. ఈరోజు మేము dubbaka నియోజకవర్గంకి ఇంటింటి ప్రచారానికి రావడం జరిగింది. చాలా స్పందన ఏర్పడింది. మేము తిరుగుతున్న అందరూ మేము సార్ని గెలిపించుకుంటామని చెప్పడం జరిగింది. సార్ వెంకట్రామరెడ్డి సార్ అందరికీ పరిచయమే. గత 12 ఏళ్ల నుంచి medak జిల్లా కలెక్టర్గా మీకు పరిచయస్తులే. అప్పుడు కలెక్టర్గా అన్ని చాలా బాధ్యతగా అన్ని చేశారు. ఇప్పుడు మేము సొంత నిధులతోని పీవీఆర్ ట్రస్ట్ పెట్టి అందరికీ సహాయం చేయడానికని ముందుకొచ్చినాము. ఆ ట్రస్ట్ ఏంటి అనేది ప్రతి ఒక్కరూ దాన్ని వినియోగించుకునేటట్లు చేయాలనేదే మా కోరిక. ఓటు అడగడానికి రావట్లేదు మేము. ఆ ట్రస్ట్ అందరికీ తెలియజేసేటట్టు ప్రజలందరికీ కోరేది ఏంటంటే ఆ ట్రస్ట్ విషయాలు అందరికీ తెలియజేసి దాని ద్వారా ప్రతి ఒక్క పేదవాళ్ళు అందరూ లబ్ధి పొందాలనేదే నా కోరిక. జై Telangana.
ఆగిపోవోదిరా, భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా.